వినాయక చవితి సందర్భం అండి ఇది. ప్రతి సంవత్సరం కూడా మనకి భాద్రపద మాసమున శుద్ధ చవితి రోజున శుక్లపక్షాన మనము వినాయక చవితి జరుపుకోవడం అనేది జరుగుతోంది. అలానే మనము ఈ 2024లో కూడా వినాయక చవితి కాకపోతే సెప్టెంబర్ మాసంలో వినాయక చవితి వస్తుందన్నమాట. సెప్టెంబర్ మాసంలో 6, 7 తారీఖులో మనము వినాయక చవితి వస్తుందన్నమాట. ఈ వినాయక చవితి 2 రోజులు తిథి వచ్చిందనమాట. కాకపోతే వినాయక చవితి అనేది సూర్యోదయం ప్రకారంగా చేసుకుంటాం కాబట్టి సూర్యోదయానికి చవితి శనివారం రోజు ఉంది కాబట్టి 7వ తారీఖు రోజునే మనము వినాయక చవితి జరుపుకోవడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ vinayaka chavithi pooja ఎప్పుడు ఏ టైంలో మనం పూజ ప్రారంభించాలి, ఏ టైంలో శుభదాయకంగా ఉంది, ఏ టైంలో పూజ చేయడం ద్వారా వ్రతం చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయో మనం ఈ వీడియో ద్వారా మనము చూద్దాము. అలానే ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో భాద్రపద శుద్ధ చవితి రోజున మనము వినాయక చవితి జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ఆ శుద్ధ చవితి రోజున శనివారం రోజున ఉదయాన్నే 11 గంటల 3 నిమిషాలకి ప్రారంభమయ్యి 1 గంట 30 నిమిషాల లోపు ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడైనా పూజని ప్రారంభించవచ్చండి. ఇది మంచి శుభ సమయమని మనము చెప్పొచ్చు. అలానే ఉదయం పూట టైం లేని వాళ్ళు, ఉదయం పూట కుదరనిటువంటి వాళ్ళు సాయంకాలం సమయం కూడా పూజ చేసుకునే విధానం ఉన్నది. అది వచ్చి సమయము 6 గంటల 22 నిమిషాలకు మొదలయ్యేసి 7 గంటల 30 నిమిషాలు PM అంటే సాయంకాలం, అంటే ఈ ఒక 1 గంట 10 నిమిషాల వ్యవధిలో మనం పూజని ప్రారంభించవచ్చండి. మనం చేసేటువంటి ప్రతి పూజలో కూడా ఫలితం ఉంటుంది. అలానే ప్రతి పూజలో కూడా మంచి ఫలితం రావాలంటే మంచి అనుగ్రహమైనటువంటి టైంలో మనం చేయగలిగితే మరింత అత్యద్భుతమైన ఫలితము మనం పొందేదానికి ఉంటాం. కాబట్టి ఆ ఒక విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మన మీద వెళ్ళవేళలా ఉంటాయని నేను ఆశిస్తున్నాను. అదే ఈ పూజ వినాయక చవితి సందర్భంగా ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దుస్తులు మనం ఏదైతే పూజ చేసేటువంటి మందిరాల్లో కావచ్చు, వీధుల్లో కావచ్చు, టెంపుల్స్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, అత్యద్భుతమైన మనము వస్త్రాధరణ చేసేసి వస్త్రాలంకరణ చేసేసి మనము పూజలో కూర్చుంటాం. కాబట్టి ఈ యొక్క పూజలో కూర్చునే వాళ్ళకి ఎలాంటి కలర్ దుస్తులతో మనం పూజ చేస్తామో ఆ పూజ అత్యద్భుతంగా ఫలించేసి ఆ ఒక స్వామి వారి కృపా కటాక్షం మన మీద ఉండేలాగా, మనకి ఏ పనుల్లో విఘ్నాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయేలాగా అత్యద్భుతంగా మనము వస్త్రాధారణ కూడా చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తూ నేను ఒక కొన్ని రకాల కలర్స్ వస్త్రాలని మీకు చెప్పడం జరుగుతూ ఉండిద్ది అనమాట. అందులో ఎల్లో కలర్, ఎల్లో కలర్ వస్త్రాలు వేసుకొని పంచ కావచ్చు, కండవ కావచ్చు, చుడిదారు కావచ్చు, లాల్సీ కావచ్చు, శారీ కావచ్చు, ఏదైనా కావచ్చు, చుడిదారు కావచ్చు, పవిత్రమైనటువంటి వస్త్రాలతో ఎల్లో కలర్తో కనుక వస్త్రాలు వేసుకొని మనము పూజ చేయడం కనుక మొదలుపెట్టి పూజలో నిమజ్జనం అయితే కనుక ఆ స్వామివారి యొక్క కృప ఎలా ఉంటుంది అంటే మనకి ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, విదేశీయానానికి కావచ్చు, అందులోనూ అష్ట ఐశ్వర్యానికి ప్రతీకతగా ఈ ఎల్లో అనేది చూపిస్తూ ఉందండి. కొన్ని కొన్ని పార్టీలు కూడా పతాపంచిలేసి నిలబడ్డ స్థాయిలో ఉండింది ఎల్లో కలర్. అందువలన ఎల్లో కలర్ ధరించేసి దేవుని మందిరం దగ్గర కూర్చొని పూజ చేయడం ద్వారా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు పొందినటువంటిది చరిత్ర ఉన్నది. అందుకని ముఖ్యంగా ఎల్లో కలర్ ధరించి పూజ చేయాలని అందరికీ విజ్ఞానం అండి. ఇంకొక విషయం ఏంటంటే వైట్ కలర్ వేసుకొని పంచె కావచ్చు, చుడిదార్ కావచ్చు, శారీ కావచ్చు, కన్నా వైట్ కలరు రెడ్ అంచు ఉన్నటువంటి శారీతో కనుక మనము పూజించినట్లయితే కనుక అమ్మగారి ఇంటికాడ నుంచి దూరమైనటువంటి వ్యక్తులు, అమ్మగారి ఆదరణ లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ పెళ్ళి అయినటువంటి స్త్రీలు, అమ్మవాళ్ళ సైడ్ నుంచి అన్నదమ్ములు కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఇలాంటి అమ్మ నాన్న వాళ్ళ తరపు నుంచి ఎక్కువగా ఆదరణ లేనటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వీళ్ళకి ఆ అమ్మవారి తరపు నుంచి వాళ్ళ నుంచి పిలుపు రావడం కావచ్చు, వాళ్ళు దగ్గర అవడం కావచ్చు, బంధాలు ఏదైతే ఉన్నాయో ఈ బంధాలు బలపడేటువంటి అదృష్టం అయితే ఈ యొక్క వైట్ కలరు, తెల్ల కలర్ వేసుకున్నటువంటి దుస్తులతో పూజ చేయించడం ద్వారా ఈ విఘ్నాలు తొలగేసి మంచి ఫలితం ఉంటుందండి. అలానే రెడ్ కలర్ ఏదైతే మనం చెప్పుకున్నట్టుగా చుడిదారు కావచ్చు, ఇలానే శారీస్ కావచ్చు, లేకపోతే లాల్చీ కావచ్చు, పంచ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇందులో మనము రెడ్ కలర్ మిక్స్ అయినటువంటి దాంట్లో వేసుకొని కనుక మనము పూజ చేయగలిగితే అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కూడా ఏదైతే పార్వతీ అమ్మవారి, ఏదైతే కనకదుర్గ అమ్మవారి, ఏదైతే వినాయకుని యొక్క కృప కావచ్చు, ఆ శివుని యొక్క కృప కావచ్చు, అలానే గంగాదేవి యొక్క కృప కావచ్చు, ఇవన్నీ కూడా మన మీదకి అలాగా మన మీదకి ఎలా ఉంటుందంటే ఆ దేవుడు మన మీదకి వజ్ర వైఢూర్యాలు అలా కురిపించేటువంటిగా మన మీదకి అలా కృప ఉంటుందన్నమాట ఈ రెడ్ కలర్ వేసుకోవడం వలన. అలానే నీలం కలర్, అలానే శనివారం పండగ వస్తుంది కాబట్టి అందులోనూ 7వ తారీఖు ఉంది కాబట్టి నీలం కలర్ వస్త్రాలు కూడా మనం ధరించి పూజ చేయడం ద్వారా కూడా పిల్లలు కలగలేని అటువంటి వారికి పిల్లలు కలిగేటువంటి అదృష్టము, అలానే పిల్లలు కలిగి చదువులో ముందుకు రాలేనటువంటి వాళ్ళకి ముందుకొచ్చేటువంటి అదృష్టము, మైండ్ మెచ్యూర్ మైండ్ అయ్యేదానికి అదృష్టం కూడా కనిపిస్తుందండి. అందులోనూ ఇల్లు, గృహము లేకపోతే వాహనము ఏదైనా కావాలనుకుంటే, ఏదైనా కన్స్ట్రక్షన్ సైడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా గృహ ప్రవేశానికి ముందు చేసేటువంటి వినాయకుని యొక్క సంబంధించిన పూజ కానివ్వండి, ఏదైనా కొత్తగా కొనాలి వస్తువులు కానివ్వండి, ఆభరణాలు కానివ్వండి, ఇలాంటి వాటి ఏదైనా ఆశలు కోరికలు ఏమైనా ఉంటే వాటికున్న విఘ్నాలు తొలగించడానికి నీలం కలర్ వాడితే అత్యద్భుతమైన ఫలితం అనేది నీలం కలర్లో ఉంటుంది. కాబట్టి ఆ ఒక వస్త్రాలని ధరించి పూజ చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితం ఉంటుందండి. అలానే ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. ముఖ్యంగా అయితే ఈ కలర్స్ వాడటం వల్ల మీకు కుటుంబ పరంగా కూడా అంతా కూడా బాగుంటుందండి. కలబోగితరంగా ఉంటుందండి. అంటే ఒకే పంట పండేసి ఇంటికి వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటుందో అంత అష్టైశ్వర్య ప్రాప్తి అనేది మీకు విఘ్నాలన్నీ తొలగేసి ఆ ఒక విఘ్నేశ్వరుని కృప కటాక్ష వీక్షణాలన్నీ కూడా మీ యొక్క కుటుంబం మీద ఉండాలని ఆశిస్తూ.